అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనము ఇలా డ్రెస్కి స్టోన్స్ వర్క్ వచ్చినప్పుడు ఎలా కుట్టుకోవాలి అన్నది, స్టోన్స్ అన్నవి కూడా మనము ఎలా ఈజీగా తీయాలి అన్నది మనకి ఈ కంటెంట్ అండి. ఫస్ట్ వచ్చేసి మనం నెక్ని ఇలా నీట్గా కుట్టుకోవాలి. ఈ కుట్టుకోవడం అన్నది నేను మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకో వీడియో తీస్తాను మీకోసము. అయితే మనం ఇలా కుట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ సైడ్లకి జాయింటింగ్ వేసేటప్పుడు ఈ చంక భాగంలో కానీ కానీ ఇలా స్టోన్స్ వచ్చాయనుకోండి, మనం పళ్ళతో తీసేస్తే మనకి పళ్ళు అన్నవి నొప్పిలేస్తూ ఉంటాయండి. మనకు పళ్ళు కూడా అరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎలా తీసేసుకోవాలి అంటే గోర్లతో తీయాలన్నా కానీ మనకి ఇబ్బంది అవుతూ ఉంటుంది, గోర్లు నొప్పిలేస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఇలా స్టోన్స్ని ఇలా తీసేసుకోవచ్చు ఈజీగా. ఇలా మన దగ్గర ఉండే టేపుతోనే తీసేసుకోవచ్చండి. ఇలా ఉంది కదా, ఇలా పెట్టేసి మనం ఇలా ఫస్ట్ ఒకటి లూజ్ కుట్టు వేసుకోవాలి. ఈ లూజ్ కుట్టు వేసుకున్నాక మనకి టూ ఇంచ్ వరకు వన్ ఇంచ్ వరకు ఎంత వరకు కావాలో అంతవరకు స్టోన్స్ అన్నవి తీసేసుకోవచ్చు. ఇలా టేప్తో ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలా ఉంది కదా, ఇలా కదలకుండా క్లాత్ని పట్టుకొని ఇలా తీసేయండి, ఈజీగా వచ్చేస్తుంది. అప్పుడు మనకి ఎన్ని స్టోన్స్ అన్నవి తీసినా మనకి ఇబ్బంది అనిపించదు. చాలా ఈజీగా తీసేసుకొని మనం ఈజీగా కుట్టుకోవచ్చు. లేకపోతే స్టోన్స్ తీయకుండా మనం కుట్టామనుకోండి, కుట్టేటప్పుడు సూది అన్నది విరిగిపోతుంది, మళ్ళీ మనకి మిషన్ ప్రాబ్లం కూడా వస్తుందండి. కాబట్టి ముందే మనం ఇలా ఒక లూజు కుట్టుకునే కుట్టు వేసేసుకున్న తర్వాత ఇలా స్టోన్స్ అన్నవి తీసేసుకున్నాకనే కుట్టుకోవాలి డ్రెస్ని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ ద్వారా మీ ఫ్రెండ్స్ కూడా తెలుసుకుంటారు.